So one more dark colour అండి, డార్క్ వైలెట్ కలర్. అసలు చూడండి మనకి dark violet colour paper silk మీద అసలు జెరీ వీవింగ్ చూసారు. ఇక్కడ బర్డ్ కానీ ఫ్లవర్ డీటెయిలింగ్ కానీ స్టెమ్స్ కానీ టూ గుడ్ ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే మాత్రం, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. That మనకి డార్క్ కలర్స్ కావాలి అనే వాళ్ళు చూడొచ్చు ఎంత బాగుందో, జెరీ ఎలివేట్ అవుతుంది. డిజైన్ కూడా చాలా చాలా నీట్గా వచ్చేసింది అనమాట. బార్డర్స్ వచ్చేసి కడి బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్. రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్ బ్రొకెట్ ప్యాటర్న్లోనే మనకి పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బ్యూటిఫుల్ బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అండి. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have look. So ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, ఇది డార్క్ వైన్ కలర్ అనమాట, బ్రౌనిష్ వైన్ కలర్లో వస్తుంది శారీ అయితే. బ్యూటిఫుల్ ప్రెటీ లుక్ ఉందన్నమాట. లైక్ కొంచెం యూనిక్గా ఉందండి, మన వార్డ్రోబ్స్లో ఉండని షేడ్ అనమాట. లైక్ గ్రీన్స్, రెడ్స్, పింక్స్ ఇట్లా ఎప్పుడు చూస్తూ ఉంటాం, but this is the very rare colour combination. And all over the sari అంతా కూడా మనకి లైట్ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ వస్తుందండి. వీవింగ్ కూడా బ్యాకింగ్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట, ఎక్కడ మనకి హార్మ్ఫుల్గా ఏమీ ఉండదు. సో బ్యూటిఫుల్ వీవింగ్ ఇచ్చేసారు. బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్స్ అండి టూ సైడ్స్ కూడా. అండ్ సో that ఏంటంటే చిన్న బార్డర్స్ అయితే హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి బాగుంటాయి, తక్కువ ఉండే వాళ్ళు కూడా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి టూ సైడ్స్ బార్డర్స్ కూడా. పళ్ళు కూడా మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So one more beautiful shade అండి. ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్లో తీసుకున్నారు. Followed by the nice tissue and జెరీతో weaving వస్తుంది అనమాట. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, సింగిల్ కలర్లో ఉంటుంది. సో మనం కావాలి అంటే కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుందండి. సో నేను జస్ట్ మీకు రఫ్గా చూపిస్తున్నాను చూడండి, yellow with orange colour combination ఎంత బాగుందో. అట్లా ఏ కలర్ పేరప్ చేసుకున్న కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బర్డ్స్ డిజైన్ అనేది వీవింగ్లో ఉంటుంది. మనకి జెరీ లైన్స్ కూడా కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో వచ్చేస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అంతా కూడా మనకి కంప్లీట్గా కూడా వీవింగ్లోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So beautiful sari in orange colour అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ పట్టు వస్తుంది, ప్రీమియం సాఫ్ట్ పట్టు ఉంటుంది అనమాట. సో లాస్ట్ టైం మనం ఇదే ఆరెంజ్ కలర్లో బెనారసీ జార్జెట్ చూసాం కదా. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా సాఫ్ట్ పట్టు తీసుకున్నారు. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా యూనిక్ డిజైన్ అండి. చూడండి శారీ మొత్తం కూడా ఇట్లాగా జింకలు జింకలు వచ్చేసి ఒక చెట్టు కింద జింకలు కూర్చున్న ప్యాటర్న్లో ఇచ్చారు. అది కూడా మనకి కంప్లీట్ మీనాకారి తీసుకున్నారండి. ఒక లైన్ అంతా కూడా ఆరెంజ్ తీసుకున్నారు, ఒక లైన్ ఎల్లో తీసుకున్నారు అండ్ then green అనమాట. త్రీ కలర్స్ యూజ్ చేశారు. జెరీ కూడా మనకి టూ కలర్ జెరీస్ ఉంటాయన్నమాట. ఒకటి గోల్డెన్ కలర్, ఒకటి సిల్వర్ కలర్ జెరీ యూజ్ చేశారు. సో టూ సైడ్స్ వచ్చేసి కడి బోర్డర్, ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి. So multiple pieces ready to dispatch ఉన్నాయండి. సో బ్లా పళ్ళు కూడా మనకి బ్రొకేట్ ప్యాటర్న్లో పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మోస్ట్ ప్రాబబ్లీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. So this the complete.
So beautiful sari combination అండి. సో చినియా పట్టులోనే కొంచెం డిఫరెంట్గా మనకి గద్వాల్ బార్డర్స్ విత్ చినియా పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట. కాంబినేషన్ కూడా చూడండి, అసలు బ్రౌన్ కలర్ అనమాట. మనకి వీవర్ ఎట్లా ఫోటో అప్లోడ్ చేసిన వెంటనే బ్రౌన్ కలర్ లిటరల్లీ దొరకటం చాలా కష్టం. That with Gadwal border వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుందో మీకు, అసలు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. బార్డర్ కూడా యూనిక్గా ఇచ్చారు మనకి. ఇట్లా కాంట్రాస్ట్లో బ్రౌన్ కలర్కి డార్క్ వైన్ కలర్ లాగా ఉంటుంది అనమాట. బ్రౌన్ కాదు, డార్క్ వైన్. అండ్ శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ జెరీ బూటీ ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంది, పళ్ళు కూడా హెవీ వీవింగ్ ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్లో ఇచ్చారు చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో మనం శారీని ఎలివేట్ చేయాలి అంటే ఈ కలర్ బ్లౌజ్తో పేరప్ చేయండి, చాలా బాగుంటుంది. So this the complete look. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful sari అండి. ఇది కూడా మనకి ప్రీమియం రామాంగోలో vertical zari lines with contrast colour borders తీసుకొని హైలైట్ చేశారు. సో శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా కూడా కుంకుమ రెడ్ కలర్లో వస్తుంది శారీ బాడీ అనేది. And complete vertical zari lines అనేది హెవీ వీవింగ్లో వస్తుంది. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. టూ సైడ్స్ కూడా మనకి కంప్లీట్గా డిజిటల్ ప్రింటెడ్ మేనర్లో వీవింగ్ వచ్చేసిందండి. సో మీరు చూస్తున్నది మొత్తం కూడా గోల్డ్ కలర్ జరీతో హెవీ వీవింగ్. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది కాంట్రాస్ట్ కలర్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. Because ఇవి త్రీ పీసెస్ అంటే నాట్ అదంత చిన్నది ఏం కాదనమాట, త్రీ ఉండటం అంటే. So grab soon. So nice sari అండి. రెడ్ కలర్కి బేబీ పింక్ కలర్లో చినియా పట్టు లానే అనిపిస్తుంది, కానీ ఇదేంటంటే కొంచెం ఫ్యాబ్రిక్ అనేది చేంజ్ వచ్చిందండి. సో సెమీ కంచి పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉందన్నమాట. శారీ అంతా చూడండి, beautiful sari with heavy weaving ఉంటుంది. వీవింగ్లో కూడా అగైన్ మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు బాడీ అంతా కూడా. Borders nice baby pink colour borders ఇచ్చారు. బార్డర్స్లో కూడా అగైన్ లైట్ గోల్డెన్ కలర్ జరీతో మనకి బార్డర్ అనేది వీవింగ్లో ఉంటుంది. కింద వచ్చేసి హెవీ వీవింగ్లో మీడియం సైజ్ బార్డర్, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి చాలా నీట్గా ఇచ్చారండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. So this a beautiful blouse with హ్యాండ్స్కి కూడా చూడండి చక్కగా హ్యాండ్స్కి వన్ సైడ్ బార్డర్ స్మాల్ ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో చూడండి, this the complete look of the sari. Combination అయితే చాలా బాగుంది. రెడ్స్ చాలా అడుగుతారు కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువ రెడ్స్ అయితే తెప్పించడానికి ట్రై చేసాము. Grab soon. So one more beautiful sari అండి. ఇది కూడా మనకి టిష్యూ సిల్క్ కోటాలోనే వస్తుంది అనమాట. శారీస్ చాలా యూనిక్గా ఇచ్చారనమాట. You can see the complete look of the sari. Madhubani print వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మధుబని ప్రింట్ వస్తుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు ఇచ్చారనమాట. సో చాలా లైట్ వెయిట్ వస్తాయి శారీస్ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది. So this the blouse. So blouse ఏం చేశారు అంటే శారీ అంతా కూడా మనకి దగ్గర దగ్గరగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు కదా బాందిని ప్యాటర్న్లో. సో బ్లౌజ్కి సింపుల్ బుటీస్ అండ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట.
సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have look.
మనము బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మేతి ఎల్లో కలర్ తీసుకున్నారనమాట. దానికి బార్డర్ వచ్చేసి కైండ్ ఆఫ్ మనకి వైన్లో కూడా ఆనియన్ పింక్ అండి, వైన్ కూడా కాదు, మనకి ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ బార్డర్స్ ఉన్నాయి. మనకి కంప్లీట్ కూడా జెరీ ఎంబ్రాయిడరీ, మనకి మొత్తం కూడా అవుట్లైన్ అనేది జెరీతో ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. Remaining part of the saree అంతా కూడా సింపుల్ లోటస్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. With nice rich looking pichwai అనేది మొత్తం కూడా మనకి పళ్ళులో వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. ఇదిగోండి చూడండి, చాలా నీట్గా onion pink, dark onion pink colour blouse వస్తుంది. సో చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
So one one nice colour అండి, డార్క్ వైలెట్ కలర్ ఇచ్చారనమాట. Beautiful bright shade of orange వస్తుంది. కాంట్రాస్ట్లో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది పింక్ కలర్ ఇచ్చారు చూడండి. కాంబినేషన్ వైజ్ చూడండి అసలు ఎంత బాగుందో. That fabric కూడా జూట్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అనేది. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్, కింద వచ్చేసి మనకి బ్యూటిఫుల్ వీవింగ్లోనే పికాక్స్ అనేది తీసుకున్నారు. రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు అనేది మనకి హెవీ బ్లౌజ్ అనేది సారీ వీవింగ్లో ఉంటుంది. ఈ పర్టికులర్ శారీస్కి మనకి పళ్ళు అనేది ఏమీ ఇవ్వలేదండి, రన్నింగ్ ఫ్యాబ్రిక్లో తీసేసుకున్నారనమాట శారీని. This the beautiful blouse and this the complete look అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రాప్స్. సో బ్యూటిఫుల్ శారీ అండి, పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో డార్క్ రాణి పింక్ వస్తుంది. విత్ ఆల్ ఓవర్ క్రీపో ప్యాటర్న్లో తీసుకొని అయితే శారీ అనేది హైలైట్ చేశారు. శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు సింగిల్ లేయర్ వేసుకోవాలి ఆర్ స్టెప్స్ పెట్టుకోవాలి అన్నా కూడా చాలా ఈజీ టు డ్రేప్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఇదే క్రీపర్ ఉంటుంది అనమాట, గోల్డ్ కలర్ జెరీ అండ్ మిడిల్లో వచ్చేసి సిల్వర్ కలర్ జెరీతో హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా స్మాల్ జెరీ వీవింగ్ బార్డర్స్ అండి, చాలా బాగుంది బార్డర్ కూడా. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అంతా కూడా హెవీ వీవింగ్ తోనే. బ్లౌజ్ కూడా లెహేరియా ప్యాటర్న్ లో వస్తుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని అయితే హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look. So one more beautiful sarees అండి. ఇది వచ్చేసి మనకి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. మంచి డార్క్ పెసరపచ్చ గ్రీన్ కలర్ లో తీసుకున్నారు. So coming to the complete look of the saree చూడండి ఎంత బాగుంది. ప్రీమియం పేపర్ సిల్క్ మీద కిందంతా కూడా ఫ్లవర్ బంచెస్ లాగా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. సేమ్ ప్యాటర్న్ లో పైన ఉంటుందండి. సో కింద ఒక బంచ్ ఒక బంచ్కి గ్యాప్ ఉంది కదా, సో ఈ గ్యాప్ లో పైన ఇచ్చారనమాట బంచెస్. శారీ మొత్తం మనకి సేమ్ డిజైన్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. టూ సైడ్స్ కూడా చాలా క్లాసీ బోర్డర్స్ అండి. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్ గా ఉన్నాయి. విత్ కంప్లీట్ వీవింగ్ తో వస్తుంది. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి బ్రొకేట్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree and grabs. So one more beautiful saree అండి, డార్క్ రాణి పింక్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ షేడ్ ఉంటుంది అసలుకి. శారీ కూడా మనకి చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి ఈ శారీస్ అనేది. సో పేపర్ సిల్క్ కాబట్టి చాలా బాగుంది, లైట్ వెయిట్ లోనే ఉంటాయి చూడండి. సెమీ ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే.
పళ్ళు కూడా మనకి కంప్లీట్ జిగ్జాగ్ ప్యాటర్న్ తీసుకొని హెవీ వీవింగ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి హెవీ బ్లౌజ్ అండి, బ్రొకేడ్ ప్యాటర్న్లోనే ఉంటుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree అండి. చాలా బాగున్నాయి. So grabs. So semi రా మ్యాంగోలో బ్యూటిఫుల్ శారీ అండి. See the combinations ఎట్లా ఉన్నాయి, బాడీ ఎలా ఉంది, బార్డర్స్ కూడా చక్కగా హెవీ బార్డర్స్ ఇచ్చారు. అండ్ ప్రెసెంట్ అయితే ఆరెంజ్ కలర్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇవి కూడా మన దగ్గర అన్ని మల్టిపుల్స్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా ఇట్లా బంచెస్ అండి. బంచ్లో కూడా మనకి బర్డ్స్ అనేది హైలైట్ చేశారు. బార్డర్స్లో వచ్చేసి చక్కగా జిగ్జాగ్ ప్యాటర్న్ తీసుకొని బార్డర్స్ అనేది హైలైట్ అయినాయి. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి. విత్ హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ హెవీ వీవింగ్ పళ్ళు ఉంటుంది. సో శారీ అనేది బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్లోనే వస్తుందండి. సో బ్లౌజ్కి బుటీస్ ఇచ్చేసి హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో మల్టిపుల్స్ ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి. సెమీ రా మ్యాంగో ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది, ఓన్లీ సింగిల్ కలర్ చార్ట్ అనమాట. So grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి టమాటో రెడ్ కలర్కి బేబీ పింక్ కలర్తో బార్డర్ తీసుకున్నాము. బాడీ అంతా కూడా సింపుల్గా బుటీస్ ఇచ్చేసారండి. టూ మచ్ హెవీ కాకుండా చక్కగా సింపుల్ బుటీస్. ఫ్యాబ్రిక్ అయితే టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కైండ్ ఆఫ్ మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్, బాడీ హగ్గింగ్ వస్తుంది. బార్డర్స్ కూడా హెవీ వీవింగ్ అండి. టూ సైడ్స్ కూడా you can see one side khadi border, ఒకటి వచ్చేసి ఫ్లోరల్ ఇచ్చేసారు. కింద అయితే టూ సైడ్స్ కడీ బార్డర్, మిడిల్లో వచ్చేసి ఫ్లోరల్ వీవింగ్ ఇచ్చారు. హెవీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి టస్సర్ జార్జెట్ వస్తుంది. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grab soon and thank you for watching. So one more beautiful saree అండి. ఇది చూడండి, మనకి బార్డర్లో ఏదైతే కలర్ వస్తుందో ఆ కలర్ కాంబినేషన్తో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా టిష్యూ వీవింగ్ ఉంటుంది. కంప్లీట్గా కూడా శారీ అనేది సెమీ ఉప్పాడ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది with nice tissue weaving and butis కూడా మీకు కంప్లీట్ వీవింగ్ విత్ నైస్ మీనాకారితో వచ్చేస్తుంది. బార్డర్స్ చూడండి, చక్కగా ఖడీ బార్డర్స్ వచ్చేసి హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా plain blouse, plain tissue blouse with khadi borders వచ్చేసాయండి. So చాలా చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, మిస్ చేసుకోవద్దు, గ్రాబ్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి హెచ్ఓ క్రేప్ లో తీసుకున్నాం అనమాట. So you can see the fabric. Fabric అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి. హెచ్ఓ క్రేప్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్రీమియం క్రేప్స్ ఉంటాయి. And body of the saree అంతా కూడా హెవీ వీవింగ్ అండి. All over saree with nice gold and blue yellow colour combinations తో మనకి శారీ అంతా కూడా హైలైట్ చేశారు. You can see the borders. Borders వచ్చేసి మనకి కాంజీవరం వీవింగ్ బార్డర్స్ వచ్చేస్తాయి విత్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ శారీ మొత్తం మనకి హెవీ ఉంది కదా, స్టిల్ చాలా లైట్ వెయిట్ వస్తాయండి. కంప్లీట్ గా కూడా మనకి శారీస్ అనేది లైట్ వెయిట్ ఉంటుంది. విత్ హ్యాండ్స్ వచ్చేసి వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఇచ్చారు. So this the complete look of the saree and miss చేసుకోవద్దు, grab soon. So one more beautiful saree colour combination అండి. సో లాస్ట్ టైం మనం ఇవి తెప్పించినప్పుడు గంగా జమున బార్డర్స్ లో తెప్పించామన్నమాట.
సో ఈ సారీ ఏంటంటే కొంచెం సెల్ఫ్ కలర్ బార్డర్స్ వచ్చేసినాయి. టూ సైడ్స్ కూడా self colour borders with body అంతా కూడా complete digital print and soft linen ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఏదైనా ఒక శారీ కొంచెం రఫ్గా ఉండొచ్చు, కానీ అది రఫ్గా ఉంది అనేసి కాదనమాట. సేమ్ ఫ్యాబ్రికే, కొంచెం మనకి డై చేసేటప్పుడు గంజి పెడతారు కదా, అందువలన మనకి కొంచెం స్టిఫ్ ఉంటాయి అంతేకాని ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది. సో బార్డర్స్ వచ్చేసి heavy weaving borders with rich pallu, vertical zari లైన్స్తో. Blouse కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grab soon.